నమస్కారం ఈ దినం ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం ఒక ఇద్దరు ముద్దాయిలను పట్టుకోవడం జరిగింది విషయం ఏమంటే తవనపల్లి మండలం కృష్ణాపురం గ్రామానికి చెందిన రాజశేఖరు బాలాజీ అనే అనే బాలాజీ అనే అతన్ని ఈరోజు మా కస్టడీకి తీసుకోవడం జరిగింది ఆ విచారణలో భాగంగా వాళ్ళు మమ్మల్ని చూచి పారుకోవడానికి ప్రయత్నిస్తే వాళ్ళని పట్టుకోవడం విచారిస్తే వాళ్ళ దగ్గర ఒక రెండు కవర్లు ఉన్నాయి ఆ కవర్లను పెద్ద మంతుల సమక్షంలో పరిశీలిస్తే డ్రై గంజాయిగా ఉన్నాయి ఒక్కొక్క కవర్లో వన్ అండ్ హాఫ్ కేజీ వన్ అండ్ హాఫ్ కేజీ మాదిరిగా వేడి చేస్తే ఉన్నది కాబట్టి వాళ్ళని విచారణ అనంతరము ఈ గాంజా ఇది చట్ట వ్యతిరేకమైన కార్యకలాపం కాబట్టి వీటిని పెద్ద మంతుల సమక్షంలో చీ చేసి ఈరోజు ఇద్దరు ముద్దాయనం కూడా రిమాండ్ తరలించడం జరుగుతుంది అదేవిధంగా మండల ప్రజలకు తెలియజే పోలీసు వారి బంగారుపాలెం పోలీసు వారి తరఫున విన్నవించడం ఏమంటే ఎవరైనా కానీ మీ చుట్టుపక్కల ప్రదేశాల్లో గాంజా కానీ డ్రగ్స్ కానీ ఇతర గ్యాంబ్లింగ్ కానీ ఇతర ఏ విధమైన బెల్ట్ షాపులు కానీ ఏవైనా ఉంటే కన్నా నేడు కానీ లేకపోతే కన్నా మాకు పోలీసు పోలీసు వారికి కానీ సమాచారం ఇస్తేనే వెంటనే మేము స్పందించి వాటిని అరికట్టడానికి ప్రయత్నం చేస్తాము కాబట్టి ఒకవేళ నా నెంబర్ లేకున్నా ఇన్స్పెక్టర్ నెంబర్ నైన్ డబుల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ సెవెన్ త్రీ సిక్స్ నెంబర్కి ఫోన్ చేసిన వెంటనే మేము స్పందించి ఈ వీటిని అసాంఘిక కార్యకలాపాలను అరికడతాము కాబట్టి మండల ప్రజలందరూ కూడా ఈ విషయంలో మాకు సహకరించవలసిందిగా కోరడమైనది